Hello people, welcome back to our channel Mom with B&V. ఈ రోజు వీడియో ఏమై ఉంటుందంటారు? తమ్నేల్ చూసి వచ్చేసారు కదండి, మీకు తెలుసు కదా వీడియో ఏంటనేది. ఈ రోజు వీడియో కళ్ళకి హాయిగా మనసుకి ప్రశాంతంగా ఉండబోతుంది. I feast video అని చెప్పొచ్చు. ఆడ లేడీస్ అటెన్షన్ ప్లీజ్, బ్రదర్స్ మీరు కూడా అటెన్షన్, because ఇప్పుడు రాఖీ రాబోతుంది. ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాల్సి వస్తుంది రాఖీ కట్టినందుకు మన సిస్టర్స్కి. సో ఆ గిఫ్టింగ్ పర్పస్ ఏమి ఇవ్వాలి అని థింక్ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా చూడండి, లేడీస్ కనే కాదు అబ్బాయిలకు కూడా యూజ్ అవుతుంది. చూస్తూ ఉండండి ఎందుకు యూజ్ అవుతుంది అని చెప్పాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బోల్డ్ అని shopping వీడియోస్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ రోజు మనము నారాయణి silver హౌస్ అనే ఒక silver jewellery షాప్ లో ఉన్నామండి. మనము silver షాప్ లో ఉన్నానని చెప్పి గోల్డ్ ఐటమ్స్ చూపిస్తుంది ఏంటనుకుంటున్నారు?